Welcome to my channel Vijiya Lokesh cooking vlogs. ఈరోజు వచ్చేసి రవ్వ లడ్డు చేస్తున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది రవ్వ లడ్డు. అది ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక స్పూన్ దాకా నెయ్యి తీసుకోవాలి. నెయ్యి తీసుకున్న తర్వాత దీనిలోకి జీడిపప్పు, ద్రాక్ష, ఎండు ద్రాక్ష వేసుకొని దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం బౌల్ తీసేసే తీసి పెట్టుకోవాలి. తర్వాత ఆ నెయ్యిలోని ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ తీసుకోవాలి. దీన్ని సూజీ రవ్వ కూడా అంటారండి. రెండు కప్పుల దాకా తీసుకున్నాను నేను. తీసుకున్న తర్వాత దీన్ని కమ్మగా స్మెల్ వచ్చేదాకా మనము ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు ఒక కప్పు దాకా ఎండు కొబ్బరి తీసుకోవాలి. మనము ఇంట్లో ఉంటుంది కదండి ఎండు కొబ్బరి, దాన్ని తురిమైనా తీసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి బాగా. స్టవ్ మీద పెట్టుకొని మీడియంలో పెట్టుకొని ఒక కప్పు చక్కెర వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మీరు షుగర్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొద్దిగా వేసుకోవచ్చు, మరీ తక్కువగా తినాలంటే చూసి చూసి వేసుకోండి. చూడండి, షుగర్ అంతా ఈ రవ్వలో బాగా కలిసిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం కొద్దిగా చల్లారిన తర్వాత పాలు వేసి పాలు పోసుకొని కొద్ది కొద్దిగా ఉండలు కట్టుకోవాలి.
వెచ్చిన వెచ్చగా అయిన తర్వాత కొద్ది కొద్దిగా పాలు, కాచి చల్లారించిన పాలు అనేవి కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ ఎక్కువగా వేసేయకూడదు, మరీ తక్కువగా వేయకూడదు. చూసి పోసుకొని ఉండలు కట్టుకోవాలి. మీ దగ్గర ఉంటే ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, ఇందులో వేసుకొని మనం ఉండలు చుట్టుకోవాలి. చూసారా, ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. చల్లారిన తర్వాత గట్టిగా ఉంటుంది. అప్పుడు మనము గాజు సీసాలో అయినా స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి, చాలా జ్యూసీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది ఇలాగా అన్నీ చేసుకోవాలి. టేస్టీ టేస్టీ లడ్డూలు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడు ఎంత చక్కగా వచ్చిందో చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా నేను చెప్పిన కొలతల్లో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే కనీసం నెల దాకా స్టోర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video. Please అండి, సబ్స్క్రైబ్ చేయండి.